టాలీవుడ్ ఇండస్ట్రీలో ఒకప్పుడు టాప్ హీరోయిన్. మొదటి సినిమాతోనే సూపర్ హిట్ అందుకొని కుర్రకారు ఫేవరెట్ బ్యూటీగా మారిపోయింది. ఆ తర్వాత telugu, తమిళ్లో వరుసగా ఆఫర్స్ అందుకుంటూ అగ్ర కథానాయికగా స్టార్ స్టేటస్ సంపాదించుకుంది. కానీ ఆ తర్వాత దక్షిణాదిలో ఈ బ్యూటీని బ్యాన్ చేయడంతో బాలీవుడ్కి షిఫ్ట్ అయింది. అక్కడ సైతం అనుకున్నంత ఆఫర్స్ రాలేదు. దీంతో కొన్నాళ్ల పాటు ఇండస్ట్రీకి దూరంగా ఉండిపోయింది. ఆ తర్వాత ప్రెగ్నెంట్ అంటూ సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో నెట్టింట ఈ బ్యూటీ హాట్ టాపిక్ అయింది. ఇంతకీ ఈ వయ్యారి భామ ఎవరో తెలుసా? తనే ఇలియానా. దేవదాసు సినిమాతో telugu ప్రేక్షకులను పలకరించిన ఇలియానా ఆ తర్వాత సౌత్ ఇండస్ట్రీలో స్టార్డమ్ సంపాదించుకుంది. గత ఏడాది పన్నంటి బాబుకు జన్మనిచ్చింది. తాజాగా న్యూ ఇయర్ వేళ తన సోషల్ మీడియాలో వీడియో షేర్ చేస్తూ మరోసారి తల్లి కాబోతున్నానంటూ తెలిపింది. గత ఏడాది జనవరి నుంచి డిసెంబర్ వరకు తన జీవితం ఎలా ఉండేది, ఎలా ఉందనేది చూపిస్తూ చిన్నపాటి వీడియో రిలీజ్ చేసింది. జనవరి నుంచి సెప్టెంబర్ వరకు తన పిల్లాడితోనే క్షణం తీరిక లేకుండా అయిపోయిందని, సెప్టెంబర్లో మరోసారి గర్భం దాల్చానంటూ ప్రెగ్నెన్సీ కిట్ ని చూపించింది. దీంతో ఇలియానాకి శుభాకాంక్షలు తెలుపుతున్నారు ఫ్యాన్స్. ఈ ఏడాది మరో చిన్నారి రాబోతుందంటూ కామెంట్ చేస్తున్నారు. ఇది ఇలా ఉంటే కొన్నాళ్ల క్రితం తన ప్రియుడు మైకిల్ డొనాల్డ్ ను పెళ్లి చేసుకుంది ఇలియానా. అయితే తన పెళ్లి విషయాన్ని రహస్యంగా ఉంచింది. రెండు వేల ఇరవై మూడులో కుమారుడు పుట్టిన తర్వాత తన భర్త పేరును, ఫోటోను రివీల్ చేసింది. టాలీవుడ్ ఇండస్ట్రీలో ఒకప్పుడు టాప్ హీరోయిన్. మొదటి సినిమాతోనే సూపర్ హిట్ అందుకొని కుర్రకారు ఫేవరెట్ బ్యూటీగా మారిపోయింది. ఆ తర్వాత telugu, తమిళ్లో వరుసగా ఆఫర్స్ అందుకుంటూ అగ్ర కథానాయికగా స్టార్ స్టేటస్ సంపాదించుకుంది. కానీ ఆ తర్వాత దక్షిణాదిలో ఈ బ్యూటీని బ్యాన్ చేయడంతో బాలీవుడ్కి షిఫ్ట్ అయింది. అక్కడ సైతం అనుకున్నంత ఆఫర్స్ రాలేదు. దీంతో కొన్నాళ్ల పాటు ఇండస్ట్రీకి దూరంగా ఉండిపోయింది. ఆ తర్వాత ప్రెగ్నెంట్ అంటూ సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో నెట్టింట ఈ బ్యూటీ హాట్ టాపిక్ అయింది. ఇంతకీ ఈ వయ్యారి భామ ఎవరో తెలుసా? తనే ఇలియానా. దేవదాసు సినిమాతో telugu ప్రేక్షకులను పలకరించిన ఇలియానా ఆ తర్వాత సౌత్ ఇండస్ట్రీలో స్టార్డమ్ సంపాదించుకుంది. గత ఏడాది పన్నంటి బాబుకు జన్మనిచ్చింది. తాజాగా న్యూ ఇయర్ వేళ తన సోషల్ మీడియాలో వీడియో షేర్ చేస్తూ మరోసారి తల్లి కాబోతున్నానంటూ తెలిపింది. గత ఏడాది జనవరి నుంచి డిసెంబర్ వరకు తన జీవితం ఎలా ఉండేది, ఎలా ఉందనేది చూపిస్తూ చిన్నపాటి వీడియో రిలీజ్ చేసింది. జనవరి నుంచి సెప్టెంబర్ వరకు తన పిల్లాడితోనే క్షణం తీరిక లేకుండా అయిపోయిందని, సెప్టెంబర్లో మరోసారి గర్భం దాల్చానంటూ ప్రెగ్నెన్సీ కిట్ ని చూపించింది. దీంతో ఇలియానాకి శుభాకాంక్షలు తెలుపుతున్నారు ఫ్యాన్స్. ఈ ఏడాది మరో చిన్నారి రాబోతుందంటూ కామెంట్ చేస్తున్నారు. ఇది ఇలా ఉంటే కొన్నాళ్ల క్రితం తన ప్రియుడు మైకిల్ డొనాల్డ్ ను పెళ్లి చేసుకుంది ఇలియానా. అయితే తన పెళ్లి విషయాన్ని రహస్యంగా ఉంచింది. రెండు వేల ఇరవై మూడులో కుమారుడు పుట్టిన తర్వాత తన భర్త పేరును, ఫోటోను రివీల్ చేసింది.
టాలీవుడ్ ఇండస్ట్రీలో ఒకప్పుడు టాప్ హీరోయిన్. మొదటి సినిమాతోనే సూపర్ హిట్ అందుకొని కుర్రకారు ఫేవరెట్ బ్యూటీగా మారిపోయింది. ఆ తర్వాత telugu, తమిళ్లో వరుసగా ఆఫర్స్ అందుకుంటూ అగ్ర కథానాయికగా స్టార్ స్టేటస్ సంపాదించుకుంది. కానీ ఆ తర్వాత దక్షిణాదిలో ఈ బ్యూటీని బ్యాన్ చేయడంతో బాలీవుడ్కి షిఫ్ట్ అయింది. అక్కడ సైతం అనుకున్నంత ఆఫర్స్ రాలేదు. దీంతో కొన్నాళ్ల పాటు ఇండస్ట్రీకి దూరంగా ఉండిపోయింది. ఆ తర్వాత ప్రెగ్నెంట్ అంటూ సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో నెట్టింట ఈ బ్యూటీ హాట్ టాపిక్ అయింది. ఇంతకీ ఈ వయ్యారి భామ ఎవరో తెలుసా? తనే ఇలియానా. దేవదాసు సినిమాతో telugu ప్రేక్షకులను పలకరించిన ఇలియానా ఆ తర్వాత సౌత్ ఇండస్ట్రీలో స్టార్డమ్ సంపాదించుకుంది. గత ఏడాది పన్నంటి బాబుకు జన్మనిచ్చింది. తాజాగా న్యూ ఇయర్ వేళ తన సోషల్ మీడియాలో వీడియో షేర్ చేస్తూ మరోసారి తల్లి కాబోతున్నానంటూ తెలిపింది. గత ఏడాది జనవరి నుంచి డిసెంబర్ వరకు తన జీవితం ఎలా ఉండేది, ఎలా ఉందనేది చూపిస్తూ చిన్నపాటి వీడియో రిలీజ్ చేసింది. జనవరి నుంచి సెప్టెంబర్ వరకు తన పిల్లాడితోనే క్షణం తీరిక లేకుండా అయిపోయిందని, సెప్టెంబర్లో మరోసారి గర్భం దాల్చానంటూ ప్రెగ్నెన్సీ కిట్ ని చూపించింది. దీంతో ఇలియానాకి శుభాకాంక్షలు తెలుపుతున్నారు ఫ్యాన్స్. ఈ ఏడాది మరో చిన్నారి రాబోతుందంటూ కామెంట్ చేస్తున్నారు. ఇది ఇలా ఉంటే కొన్నాళ్ల క్రితం తన ప్రియుడు మైకిల్ డొనాల్డ్ ను పెళ్లి చేసుకుంది ఇలియానా. అయితే తన పెళ్లి విషయాన్ని రహస్యంగా ఉంచింది. రెండు వేల ఇరవై మూడులో కుమారుడు పుట్టిన తర్వాత తన భర్త పేరును, ఫోటోను రివీల్ చేసింది. టాలీవుడ్ ఇండస్ట్రీలో ఒకప్పుడు టాప్ హీరోయిన్. మొదటి సినిమాతోనే సూపర్ హిట్ అందుకొని కుర్రకారు ఫేవరెట్ బ్యూటీగా మారిపోయింది. ఆ తర్వాత telugu, తమిళ్లో వరుసగా ఆఫర్స్ అందుకుంటూ అగ్ర కథానాయికగా స్టార్ స్టేటస్ సంపాదించుకుంది. కానీ ఆ తర్వాత దక్షిణాదిలో ఈ బ్యూటీని బ్యాన్ చేయడంతో బాలీవుడ్కి షిఫ్ట్ అయింది. అక్కడ సైతం అనుకున్నంత ఆఫర్స్ రాలేదు. దీంతో కొన్నాళ్ల పాటు ఇండస్ట్రీకి దూరంగా ఉండిపోయింది. ఆ తర్వాత ప్రెగ్నెంట్ అంటూ సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో నెట్టింట ఈ బ్యూటీ హాట్ టాపిక్ అయింది. ఇంతకీ ఈ వయ్యారి భామ ఎవరో తెలుసా? తనే ఇలియానా. దేవదాసు సినిమాతో telugu ప్రేక్షకులను పలకరించిన ఇలియానా ఆ తర్వాత సౌత్ ఇండస్ట్రీలో స్టార్డమ్ సంపాదించుకుంది. గత ఏడాది పన్నంటి బాబుకు జన్మనిచ్చింది. తాజాగా న్యూ ఇయర్ వేళ తన సోషల్ మీడియాలో వీడియో షేర్ చేస్తూ మరోసారి తల్లి కాబోతున్నానంటూ తెలిపింది. గత ఏడాది జనవరి నుంచి డిసెంబర్ వరకు తన జీవితం ఎలా ఉండేది, ఎలా ఉందనేది చూపిస్తూ చిన్నపాటి వీడియో రిలీజ్ చేసింది. జనవరి నుంచి సెప్టెంబర్ వరకు తన పిల్లాడితోనే క్షణం తీరిక లేకుండా అయిపోయిందని, సెప్టెంబర్లో మరోసారి గర్భం దాల్చానంటూ ప్రెగ్నెన్సీ కిట్ ని చూపించింది. దీంతో ఇలియానాకి శుభాకాంక్షలు తెలుపుతున్నారు ఫ్యాన్స్. ఈ ఏడాది మరో చిన్నారి రాబోతుందంటూ కామెంట్ చేస్తున్నారు. ఇది ఇలా ఉంటే కొన్నాళ్ల క్రితం తన ప్రియుడు మైకిల్ డొనాల్డ్ ను పెళ్లి చేసుకుంది ఇలియానా. అయితే తన పెళ్లి విషయాన్ని రహస్యంగా ఉంచింది. రెండు వేల ఇరవై మూడులో కుమారుడు పుట్టిన తర్వాత తన భర్త పేరును, ఫోటోను రివీల్ చేసింది.
టాలీవుడ్ ఇండస్ట్రీలో ఒకప్పుడు టాప్ హీరోయిన్. మొదటి సినిమాతోనే సూపర్ హిట్ అందుకొని కుర్రకారు ఫేవరెట్ బ్యూటీగా మారిపోయింది. ఆ తర్వాత telugu, తమిళ్లో వరుసగా ఆఫర్స్ అందుకుంటూ అగ్ర కథానాయికగా స్టార్ స్టేటస్ సంపాదించుకుంది. కానీ ఆ తర్వాత దక్షిణాదిలో ఈ బ్యూటీని బ్యాన్ చేయడంతో బాలీవుడ్కి షిఫ్ట్ అయింది. అక్కడ సైతం అనుకున్నంత ఆఫర్స్ రాలేదు. దీంతో కొన్నాళ్ల పాటు ఇండస్ట్రీకి దూరంగా ఉండిపోయింది. ఆ తర్వాత ప్రెగ్నెంట్ అంటూ సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో నెట్టింట ఈ బ్యూటీ హాట్ టాపిక్ అయింది. ఇంతకీ ఈ వయ్యారి భామ ఎవరో తెలుసా? తనే ఇలియానా. దేవదాసు సినిమాతో telugu ప్రేక్షకులను పలకరించిన ఇలియానా ఆ తర్వాత సౌత్ ఇండస్ట్రీలో స్టార్డమ్ సంపాదించుకుంది. గత ఏడాది పన్నంటి బాబుకు జన్మనిచ్చింది. తాజాగా న్యూ ఇయర్ వేళ తన సోషల్ మీడియాలో వీడియో షేర్ చేస్తూ మరోసారి తల్లి కాబోతున్నానంటూ తెలిపింది. గత ఏడాది జనవరి నుంచి డిసెంబర్ వరకు తన జీవితం ఎలా ఉండేది, ఎలా ఉందనేది చూపిస్తూ చిన్నపాటి వీడియో రిలీజ్ చేసింది. జనవరి నుంచి సెప్టెంబర్ వరకు తన పిల్లాడితోనే క్షణం తీరిక లేకుండా అయిపోయిందని, సెప్టెంబర్లో మరోసారి గర్భం దాల్చానంటూ ప్రెగ్నెన్సీ కిట్ ని చూపించింది. దీంతో ఇలియానాకి శుభాకాంక్షలు తెలుపుతున్నారు ఫ్యాన్స్. ఈ ఏడాది మరో చిన్నారి రాబోతుందంటూ కామెంట్ చేస్తున్నారు. ఇది ఇలా ఉంటే కొన్నాళ్ల క్రితం తన ప్రియుడు మైకిల్ డొనాల్డ్ ను పెళ్లి చేసుకుంది ఇలియానా. అయితే తన పెళ్లి విషయాన్ని రహస్యంగా ఉంచింది. రెండు వేల ఇరవై మూడులో కుమారుడు పుట్టిన తర్వాత తన భర్త పేరును, ఫోటోను రివీల్ చేసింది. టాలీవుడ్ ఇండస్ట్రీలో ఒకప్పుడు టాప్ హీరోయిన్. మొదటి సినిమాతోనే సూపర్ హిట్ అందుకొని కుర్రకారు ఫేవరెట్ బ్యూటీగా మారిపోయింది. ఆ తర్వాత telugu, తమిళ్లో వరుసగా ఆఫర్స్ అందుకుంటూ అగ్ర కథానాయికగా స్టార్ స్టేటస్ సంపాదించుకుంది. కానీ ఆ తర్వాత దక్షిణాదిలో ఈ బ్యూటీని బ్యాన్ చేయడంతో బాలీవుడ్కి షిఫ్ట్ అయింది. అక్కడ సైతం అనుకున్నంత ఆఫర్స్ రాలేదు. దీంతో కొన్నాళ్ల పాటు ఇండస్ట్రీకి దూరంగా ఉండిపోయింది. ఆ తర్వాత ప్రెగ్నెంట్ అంటూ సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో నెట్టింట ఈ బ్యూటీ హాట్ టాపిక్ అయింది. ఇంతకీ ఈ వయ్యారి భామ ఎవరో తెలుసా? తనే ఇలియానా. దేవదాసు సినిమాతో telugu ప్రేక్షకులను పలకరించిన ఇలియానా ఆ తర్వాత సౌత్ ఇండస్ట్రీలో స్టార్డమ్ సంపాదించుకుంది. గత ఏడాది పన్నంటి బాబుకు జన్మనిచ్చింది. తాజాగా న్యూ ఇయర్ వేళ తన సోషల్ మీడియాలో వీడియో షేర్ చేస్తూ మరోసారి తల్లి కాబోతున్నానంటూ తెలిపింది. గత ఏడాది జనవరి నుంచి డిసెంబర్ వరకు తన జీవితం ఎలా ఉండేది, ఎలా ఉందనేది చూపిస్తూ చిన్నపాటి వీడియో రిలీజ్ చేసింది. జనవరి నుంచి సెప్టెంబర్ వరకు తన పిల్లాడితోనే క్షణం తీరిక లేకుండా అయిపోయిందని, సెప్టెంబర్లో మరోసారి గర్భం దాల్చానంటూ ప్రెగ్నెన్సీ కిట్ ని చూపించింది. దీంతో ఇలియానాకి శుభాకాంక్షలు తెలుపుతున్నారు ఫ్యాన్స్. ఈ ఏడాది మరో చిన్నారి రాబోతుందంటూ కామెంట్ చేస్తున్నారు. ఇది ఇలా ఉంటే కొన్నాళ్ల క్రితం తన ప్రియుడు మైకిల్ డొనాల్డ్ ను పెళ్లి చేసుకుంది ఇలియానా. అయితే తన పెళ్లి విషయాన్ని రహస్యంగా ఉంచింది. రెండు వేల ఇరవై మూడులో కుమారుడు పుట్టిన తర్వాత తన భర్త పేరును, ఫోటోను రివీల్ చేసింది.
టాలీవుడ్ ఇండస్ట్రీలో ఒకప్పుడు టాప్ హీరోయిన్. మొదటి సినిమాతోనే సూపర్ హిట్ అందుకొని కుర్రకారు ఫేవరెట్ బ్యూటీగా మారిపోయింది. ఆ తర్వాత telugu, తమిళ్లో వరుసగా ఆఫర్స్ అందుకుంటూ అగ్ర కథానాయికగా స్టార్ స్టేటస్ సంపాదించుకుంది. కానీ ఆ తర్వాత దక్షిణాదిలో ఈ బ్యూటీని బ్యాన్ చేయడంతో బాలీవుడ్కి షిఫ్ట్ అయింది. అక్కడ సైతం అనుకున్నంత ఆఫర్స్ రాలేదు. దీంతో కొన్నాళ్ల పాటు ఇండస్ట్రీకి దూరంగా ఉండిపోయింది. ఆ తర్వాత ప్రెగ్నెంట్ అంటూ సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో నెట్టింట ఈ బ్యూటీ హాట్ టాపిక్ అయింది. ఇంతకీ ఈ వయ్యారి భామ ఎవరో తెలుసా? తనే ఇలియానా. దేవదాసు సినిమాతో telugu ప్రేక్షకులను పలకరించిన ఇలియానా ఆ తర్వాత సౌత్ ఇండస్ట్రీలో స్టార్డమ్ సంపాదించుకుంది. గత ఏడాది పన్నంటి బాబుకు జన్మనిచ్చింది. తాజాగా న్యూ ఇయర్ వేళ తన సోషల్ మీడియాలో వీడియో షేర్ చేస్తూ మరోసారి తల్లి కాబోతున్నానంటూ తెలిపింది. గత ఏడాది జనవరి నుంచి డిసెంబర్ వరకు తన జీవితం ఎలా ఉండేది, ఎలా ఉందనేది చూపిస్తూ చిన్నపాటి వీడియో రిలీజ్ చేసింది. జనవరి నుంచి సెప్టెంబర్ వరకు తన పిల్లాడితోనే క్షణం తీరిక లేకుండా అయిపోయిందని, సెప్టెంబర్లో మరోసారి గర్భం దాల్చానంటూ ప్రెగ్నెన్సీ కిట్ ని చూపించింది. దీంతో ఇలియానాకి శుభాకాంక్షలు తెలుపుతున్నారు ఫ్యాన్స్. ఈ ఏడాది మరో చిన్నారి రాబోతుందంటూ కామెంట్ చేస్తున్నారు. ఇది ఇలా ఉంటే కొన్నాళ్ల క్రితం తన ప్రియుడు మైకిల్ డొనాల్డ్ ను పెళ్లి చేసుకుంది ఇలియానా. అయితే తన పెళ్లి విషయాన్ని రహస్యంగా ఉంచింది. రెండు వేల ఇరవై మూడులో కుమారుడు పుట్టిన తర్వాత తన భర్త పేరును, ఫోటోను రివీల్ చేసింది. టాలీవుడ్ ఇండస్ట్రీలో ఒకప్పుడు టాప్ హీరోయిన్. మొదటి సినిమాతోనే సూపర్ హిట్ అందుకొని కుర్రకారు ఫేవరెట్ బ్యూటీగా మారిపోయింది. ఆ తర్వాత telugu, తమిళ్లో వరుసగా ఆఫర్స్ అందుకుంటూ అగ్ర కథానాయికగా స్టార్ స్టేటస్ సంపాదించుకుంది. కానీ ఆ తర్వాత దక్షిణాదిలో ఈ బ్యూటీని బ్యాన్ చేయడంతో బాలీవుడ్కి షిఫ్ట్ అయింది. అక్కడ సైతం అనుకున్నంత ఆఫర్స్ రాలేదు. దీంతో కొన్నాళ్ల పాటు ఇండస్ట్రీకి దూరంగా ఉండిపోయింది. ఆ తర్వాత ప్రెగ్నెంట్ అంటూ సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో నెట్టింట ఈ బ్యూటీ హాట్ టాపిక్ అయింది. ఇంతకీ ఈ వయ్యారి భామ ఎవరో తెలుసా? తనే ఇలియానా. దేవదాసు సినిమాతో telugu ప్రేక్షకులను పలకరించిన ఇలియానా ఆ తర్వాత సౌత్ ఇండస్ట్రీలో స్టార్డమ్ సంపాదించుకుంది. గత ఏడాది పన్నంటి బాబుకు జన్మనిచ్చింది. తాజాగా న్యూ ఇయర్ వేళ తన సోషల్ మీడియాలో వీడియో షేర్ చేస్తూ మరోసారి తల్లి కాబోతున్నానంటూ తెలిపింది. గత ఏడాది జనవరి నుంచి డిసెంబర్ వరకు తన జీవితం ఎలా ఉండేది, ఎలా ఉందనేది చూపిస్తూ చిన్నపాటి వీడియో రిలీజ్ చేసింది. జనవరి నుంచి సెప్టెంబర్ వరకు తన పిల్లాడితోనే క్షణం తీరిక లేకుండా అయిపోయిందని, సెప్టెంబర్లో మరోసారి గర్భం దాల్చానంటూ ప్రెగ్నెన్సీ కిట్ ని చూపించింది. దీంతో ఇలియానాకి శుభాకాంక్షలు తెలుపుతున్నారు ఫ్యాన్స్. ఈ ఏడాది మరో చిన్న.